యానాం నియోజకవర్గంలో ఇటీవల జరిగిన సంఘటన యూడీసీ రిటర్న్ ఎగ్జామ్ ఫలితాలలో జనరల్ కేటగిరీలో విజయం సాధించిన యువతి గుత్తాల రసజ్ఞ ఉద్యోగం సాధించింది అయితే క్యాస్ట్ రెసిడెన్సీ కోసం యానం మినీ సివిల్ స్టేషన్లో ఆగస్టు రెండవ తారీఖున అప్లై చేయడం జరిగింది గుత్తల రసజ్ఞ ఫరంపేట గ్రామంలో నివసించడం లేదని తప్పుడు రిపోర్ట్ ఇవ్వడంతో ఫరంపేట గ్రామ పెద్దలు యువజన సంఘ సభ్యులు గ్రామ ప్రజలు మినీ సివిల్ స్టేషన్ అధికారి గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది వెంటనే సమస్యను పరిష్కరించాలని అంబేద్కర్ వాళ్ల పేరు అసోసియేషన్ ప్రెసిడెంట్ బడుగు బలరాం సెక్రటరీ లంకా వెంకన్నబాబు పోతుల హరికృష్ణ బాబాసాహెబ్ యూత్ ప్రెసిడెంట్ పోతుల శివకృష్ణ ఆర్ఎల్వి జననాయకం పారావై స్టేట్ జనరల్ సెక్రటరీ గ్రామ పెద్దలు గ్రామ ప్రజలు యువజన సంఘ సభ్యులు కోరుచున్నారు అది అప్పుడు నేను యావలోగను మాట్లాడాను. వరాకు బుర్తున పీడి వన్ పర్మనెంట్. ఆ నాన్నని నాకి టైం కొట్టి ఇదలేదన్న అబ్జెక్షన్ ఏదన్నాను అని చెప్పి గ్రామాतला बोलuyorum. ఓకే నాన్న సరే. కానీ ఇదిమే illaగా ఒక కొన్నొని పడిచి నల్ల మెరిటలా పోస్ట్ சொல்லி గ్రామాतला நிறைய పేర్లు கேట్న అపరంద రిపోర్ట్ గుడుతచ్చని சொல்லி రిపోర్ట్ గుడుతారా. ఒకే యాన్ని கேட்டాడు యాక్ సోన్నారే అన్న కొన్ని ఆ ధ్యానతన్ని ఇల్ల అందు గ్రామంలో ఇందను చెప్పి నేను కేకరాది గ్రామా తలగారు పోస్ట్ ఒక గవర్నమెంట్ పోస్ట్ అది మెరిట్ జనరల్ కేటగిరీలో ఉండొచ్చు కొన్నికి

అంత కొన్ని అమ్మతలే ఇరుకు ఆమె ఎలక్షన్ లో ఓట్ పోటేచ్చి ఎంపీ ఎలక్షన్ లో ఓట్ పోటేచ్చి అన్న ఆమె రిపోర్ట్ మాత్రం నెగిటివ్ గా ఉంటుంది అంత ఎవరన్నా తెలియదు ఆవిడ లో వచ్చి ఎంక్వైరీ చేయలేదు మాకు ఏంటంటే నోటీస్ బోర్డ్ లో పెట్టి సర్ ఓన్ పర్సన్ ఎంక్వైరీ చేశారు గ్రామ విలేజెస్ గ్రామ చేతలో

पासूनही पोहोचतात तुम्हीच पेता जाईक झालं काय पेता